కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని విష్ణువు యొక్క దశ అవతారాలలో ఎందుకు పరిగణించలేదో మీకు తెలుసా? విష్ణుమూర్తి వేరువేరు రూపాల్లో ఈ భూమిపైన జన్మనెత్తాడు. కొన్ని అవతారాల్లో తల్లిదండ్రులు ఉన్నారు. వామన అవతారం నుండి మిగిలిన మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ అవతారాలలో అసలు తల్లిదండ్రుల ప్రస్తావనే లేదు. ధర్మ సంస్థాపన చేయడం కోసం ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రూపాన్ని తీసుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అయితే ఏ యుగంలో కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని విడిచి భూమిపైకి రాలేదు. తన యొక్క అంశాశక్తిని మాత్రమే భూమిపైకి పంపించి ధర్మ సంస్థాపన చేశాడు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారం అలా కాదు. వెంకటేశ్వర స్వామి స్వయంగా శ్రీ మహావిష్ణువు. వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని భృగు మహర్షి కాలితో గుండెలపైన తన్నాడు. ఇది చూసిన లక్ష్మీదేవి అవమానం భరించలేక భూమిపైకి వచ్చేసింది. విష్ణువును వదిలి వెళ్లిన శ్రీ మహాలక్ష్మిని వెతుకుతూ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు భూమిపైన కాలు మోపాడు. తరువాత కాలంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడుగా శిలారూపాన్ని తీసుకుని భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. పూర్వం భూమిని ఉద్ధరించడానికి శ్వేతవరాహ రూపాన్ని తీసుకున్నాడు శ్రీహరి. అయితే ఈ శ్వేతవరాహ రూపంలో ఉన్న వరాహమూర్తి విరాట రూపాన్ని బ్రహ్మదేవుడు చూడలేక శాంతించమని కోరాడు. బ్రహ్మదేవుడి ప్రార్థన విని శ్రీమన్నారాయణుడు సౌమ్య రూపంలోకి మారాడు. పక్కనే ఉన్న గరుకుమంతుడిని పిలిచి వైకుంఠం నుండి తనకి ఇష్టమైన కీడాద్రి పర్వతాన్ని తీసుకురమ్మని చెప్పి తిరుమల కొండపైన కీడాద్రి పర్వతాన్ని నిలిపి శ్రీమన్నారాయణుడు తన ఆవాసంగా చేసుకున్నాడని వరాహ పురాణం చెబుతుంది. అయితే వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైన కేవలం కలియుగములోనే కాదు, కృతయుగం నుండి కూడా ఉన్నాడు. తిరుమల కొండపైన భక్తులు కానీ దేవతలు కానీ ప్రార్థించినప్పుడు ఆయన విమానంలో ప్రత్యక్షం అవుతూ వారిని అనుగ్రహించిన తర్వాత విమానంతో సహా అదృశ్యం అవుతూ ఉండేవాడు. త్రేతాయుగంలో రాక్షస బాధలు పడలేక లోక కళ్యాణం చెయ్యమని దేవతలు, బ్రహ్మదేవుడు, శివుడు అందరూ కూడా వెంకటాచల పర్వతం పైన శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారంట. వెంకటాచల మహాత్యం విన్న దశరథ మహారాజు కూడా తిరుమల కొండకి వెళ్లి పుత్ర సంతానం కోసం శ్రీహరిని ప్రార్థించాడు. దశరథ మహారాజు ప్రార్థన విన్న శ్రీమన్నారాయణుడు తిరుమల కొండపైన విమానంలో ప్రత్యక్షమయ్యి తన అంశతో నలుగురు కొడుకులు పుడతారని, రాక్షస సంహారం చేసి ధర్మాన్ని స్థాపిస్తానని వరమిచ్చాడు. వెంకటాచల మహాత్యాన్ని విన్న జనక మహారాజు కూడా శేషాద్రి వెళ్లి స్వామిని పూజించాడు. ఒకానొక సమయంలో తిరుమల కొండపై వైకుంఠ గుహ ఉందని శ్రీరాముడే చెప్పాడు. సీతాజాడను వెతుకుతూ వెళ్తున్న వానరులు రామలక్ష్మణులు వెంకటాచల పర్వతానికి చేరుకున్నారు. గుంపులు గుంపులుగా వానరులు కొండపైన తిరుగుతూ ఉండగా కొందరు ఒక గృహలోకి వెళ్లారు. అక్కడ వారు దివ్య పురుషులను చూశారు. గృహ లోపలికి వెళ్ళగా సింహాసనంపై అధిష్ఠించి ఉన్న లక్ష్మీనారాయణులు చూశారు.
కానీ వారు ఎవరు అనే విషయం వారికి తెలియక బయటికి వచ్చేస్తారు. మరికొంతమంది వానరులకి చెప్పి అందరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తారు. కానీ అప్పుడు వారికి ఏమీ కనిపించదు, అక్కడ ఎవరూ ఉండరు. ఆశ్చర్యపడిన వానరులు అందరూ కూడా శ్రీరాముడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పగా అందుకు శ్రీరాముడు, ఈ కొండపై ఉన్నది శ్రీమన్నారాయణుడు, ఇప్పుడు లక్ష్మీదేవితో కలిసి విహరిస్తూ ఉంటాడు. ఇది ఆయన కీడాద్రి పర్వతం, మీకు గృహలో కనిపించింది కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అని చెప్తాడు. ఒకసారి శేషాద్రి కొండపైన కొందరు ఋషులు యజ్ఞం చేస్తూ ఉంటారు. మానవ రూపంలో అక్కడికి వచ్చిన లక్ష్మీనారాయణుల్ని ఋషులు ఆహ్వానించి లోపల కూర్చుని పెడతారు. అయితే హవిస్సు సమర్పించిన సమయంలో లక్ష్మీనారాయణులుగా ప్రత్యక్షమై స్వయంగా హవిస్సును స్వీకరించి అంతర్ధానం అవుతారు. ఈ కొండపైన చేసిన యజ్ఞ హవిస్సును సాక్షాత్తుగా లక్ష్మీనారాయణులే వచ్చి తీసుకున్నారని ఋషులు ఎంతో సంతోషించారు. కలియుగంలో కూడా వెంకటేశ్వర స్వామి మాట్లాడేవాడని తొండమాన్ చక్రవర్తి కథ ద్వారా మనకు తెలుస్తుంది. తొండమాన్ చక్రవర్తి వల్ల జరిగిన ఒకానొక సంఘటన కారణం చేత వెంకటేశ్వరుడు మాట్లాడకూడదని నిర్ణయించుకుంటాడు. ఏదైనా విషయం గురించి చెప్పాలనుకుంటే అర్చకులకు స్వప్నంలో కనిపించి చెప్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి చెప్తాడు. ఇక చాలా మంది ఆనంద నిలయంలో ఉన్నది కేవలం విగ్రహం అని భావిస్తారు. కానీ అది కాదు అని మన పురాణాల్లో స్పష్టంగా ఉంది. తిరుమల కొండపైన ఉన్న వెంకటేశ్వరుడి మూలమూర్తి దేవతలు తయారు చేసింది కాదు, విశ్వకర్మ చేసింది కాదు. తన సొంత ఇచ్చతో వెంకటేశ్వరుడు శిలారూపంలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. తేజస్సుతో కూడిన ఆయన రూపాన్ని అనేక పాపాలు చేసి కలియుగంలో ప్రజలు చూడలేరు. కలియుగంలో ధర్మాన్ని వదిలి అధర్మం వైపే నడుస్తున్న ప్రజలు ఎప్పుడు అధర్మాన్ని వదిలి ధర్మంగా నడుస్తారా అనే ఓర్పుతో ఆ కొండపైన అలాగే నిలబడి ఎదురు చూస్తున్నాడు శ్రీ వెంకటేశ్వరుడు. శ్రీమన్నారాయణుడు ప్రతి యుగములోన ఈ భూమిపైనే ఉంటాడు. అయితే కలియుగంలో శిలారూపంలో మనకి దర్శనమిస్తున్నాడు. నేటికి కూడా శ్రీమన్నారాయణుడు చేసిన మహిమలు ఆ కొండపైన ఎన్నో కనిపిస్తాయి. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేటప్పుడు అనంతమైన ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన విమాన వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆయన్ను ప్రత్యక్షంగా చూసే అంత తపస్సు మనకుంటే ఖచ్చితంగా కనిపిస్తాడు. అందుకు అన్నమయ్య, వెంగమాంబ, హాతీరాం బాబా, ప్రసన్న వెంకటదాసు వంటి ఎంతో మంది మహనీయులు జీవితం ఉదాహరణగా మనకు కనిపిస్తూ ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు అవతారం కాదు, ఆయన శ్రీ మహావిష్ణువే. దివి నుండి భూమికి వచ్చి భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. అందుకే విష్ణువు యొక్క దశ అవతారాలలో వెంకటేశ్వర స్వామిని పరిగణించలేదు. మీ అందరికీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఓం నమో నారాయణాయ.